Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి టమాటా పచ్చడి. ఇప్పటి వరకు నేను రోట్లో చేశాను. ఇప్పుడు మా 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 మేనత్త రోట్లో చేసి చూపిస్తుంది. నేను మా పుట్టింటికి వచ్చాను హాలిడేస్ అని. చూడండి, మా మా అక్క చక్కగా పచ్చిమిర్చి అయితే చిన్న బాండీలో ఆయిల్ పోసి వేపేస్తుంది. మా మేనత్త అండి, మా మేనత్త మాకు చక్కగా అన్నీ చేసి పెడుతుంది. మా అమ్మగారు లేకపోయినా సరే మా మేనత్తే మాకు అన్నీ చక్కగా చేస్తుంది. నాకు కానీ మా పిల్లలకు కానీ ఏదైనా అడగంగానే చక్కగా చేసి పెడుతుంది. చూడండి, మా మేనత్త టమాటా పచ్చడి రోట్లో చేసి పెడుతుంది. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేసేసి మొత్తం కూడా చక్కగా వేపేస్తుంది. చూడండి, పచ్చిమిర్చి వేగుతూ ఉండంగానే టమాటాలు కోసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి, ఒక టమాటాని ఒక నాలుగైదు ముక్కలుగా కోసి ఈ టమాటా ముక్కలను కూడా అదే ప్యాన్లో ఆయిల్లో వేపేస్తుంది, వేపేసిద్దంట. ఇప్పుడు వరకు నేనైతే కొత్తిమీర పుదీనా పచ్చళ్ళు అయితే చేశాను. ఈ పచ్చడి అయితే చేయలేదు. ఈ పచ్చడి అయితే నాకు రోట్లో చేయ తినాలి అనిపిస్తుంది అక్క అంటే సరే రోట్లో చేస్తానని చెప్పింది. రోట్లో చేసి పెడుతుంది అంట. ఇదే పచ్చడి మనకి లంచ్లో కానీ టిఫిన్స్కి కానీ దోశ కానీ అట్టు కానీ చాలా బాగుంటుంది అని చెప్తుంది. చూడండి, ఆ పచ్చిమిర్చి అయితే చక్కగా ఆయిల్లో వేపేసింది. దీంట్లోనే చిన్నగా కట్ చేసింది కదా టమాటా ముక్కలు, ఆ టమాటా ముక్కలు అదే ఆయిల్లో అదే ప్యాన్లో వేసేస్తుంది. చక్కగా అది కూడా గ్రేవీ వచ్చేలాగా వేపుకుంటాను అని చెప్తుంది.
అవి కూడా చక్కగా ఉడకబెట్టుకోవాలి. దాంట్లో కొంచెం చింతపండు కూడా నీట్గా కడిగి వేసాను అని చెప్తుంది, వేయాలంట. చక్కగా సిమ్లో పెట్టి టమాటాలను కూడా ఉడికించేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది అని చెప్తుంది. చూడండి, అలా చక్కగా మొత్తం కూడా సిమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి అని చెప్తుంది. అయిపోయిందండి, చక్కగా అయిపోయింది, ఆఫ్ చేసేస్తుంది. దీంట్లో వెల్లుల్లిపాయ, జీలకర్ర, ముందుగా వేపు పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా మొత్తం కలిపి రోట్లో అయితే వేసేసి, ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసేసి నూరేస్తుంది. చూడండి, మెత్తగా చక్కగా రోట్లో వేసి దంచేస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చక్కగా టమాటాలు కూడా చక్కగా వేసి బాగా రుబ్బేస్తుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బాగుంటుంది అని చెప్తుంది. అయిపోయింది, ఇంకా తీసేసుకోవచ్చు అని చెప్తుంది. చూడండి, చక్కగా మెత్తగా మిక్సీలో కాకుండా రోట్లో చేసినట్లయితే చాలా బాగుంటుంది అని చెప్తుంది. చూడండి, మాకు అక్కడ రోళ్ళు ఉండవు కాబట్టి మేము మిక్సీలోనే చేసుకుంటాము. రోటి పచ్చడి అంటే మాకు ఇష్టము. మేము వచ్చినప్పుడల్లా మా అక్కతో రోట్లో వేసుకుని చేపించుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.